Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. 91 కీర్తన 15 వచనం. Very powerful word. శ్రమను గుర్తిస్తారు కానీ చాలామంది తోడుగా ఉన్న దేవుని గుర్తించరు. సమస్యను గుర్తిస్తారు కానీ దేవుని గుర్తించరు. కాబట్టి ఈరోజు బ్రదర్ మేము చాలా శ్రమల్లో ఉన్నాం అంటారు కానీ దేవుడు మాకు తోడై ఉన్నాడు అన్న విషయాన్ని అంటే వాక్యం తెలియకపోవటం వల్ల శ్రమలనే ఫోకస్ చేస్తాం. ఇక్కడ ఈ రైటింగ్ కూడా చూడండి, శ్రమలో చాలా లావుగా రాయబడి ఉంది, తిక్కుగా రాయబడి ఉంది, బాగా కనిపిస్తుంది. కానీ దేవుడు తోడైనాడు అన్న విషయం చూడండి చాలా చిన్నగా ఉంది. మనిషి జీవితాల్లో కూడా ఇలాగే ఉంది. శ్రమల్లో ఉన్నాం అని శ్రమలను హైలైట్ చేస్తున్నారు కానీ దేవుడు తోడున్నాడు అనే విషయం గ్రహిస్తే అద్భుతం జరుగుతుంది. స్తోత్రం దేవా, శ్రమలో నువ్వు తోడున్నావన్న విషయం గ్రహించి విడుదల పొందుకున్నట్టు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామ్మ పరమ తండ్రి, ఆమేన్.